హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ థర్టీ ఫైవ్. రాఘవ వాళ్ళ అమ్మకు రత్నంతో కబురు పంపాడు, కొన్నాళ్ళు అక్కడ ఉండడానికి ఇంటికి వస్తున్నామని. అదే మాట గదిలోకి వచ్చాక రేణుకకి కూడా చెప్తాడు. రేణు కూడా సంతోషిస్తుంది ఆ మాటకి. రేణుక, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ చెప్పింది కదా నీ యూట్రస్ వీక్గా ఉంది అని. టైం టు టైం ఫుడ్ తీసుకో. అక్కడ అమ్మైతే అమ్మ నీకు ఏం కావాలో అన్నీ జాగ్రత్తగా చూసుకుంటుంది. కడుపుతో ఉన్నప్పుడు ఎలా ఉండాలో ఏం తినాలో అన్నీ నీకు అమ్మ చెప్తుంది. అందుకే కొన్నాళ్ళు అక్కడ ఉందాం అనుకుంటున్నాను. నీకేం ఇబ్బంది లేదుగా అని అడుగుతాడు రాఘవ. నాకేం ఇబ్బంది లేదు రాఘవ, ఇంకా చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి అమ్మ ప్రేమ అంటే ఏంటో తెలియకుండానే పెరిగాను. ఇప్పుడు అమ్మలాంటి అత్తమ్మ దొరికినా ఇన్నాళ్ళు వాళ్ళ ప్రేమ పొందడానికి లేకుండా పోయింది. కొన్నాళ్ళు కాదు, ఇక నా జీవితం మొత్తం నీతో ఆ ఇంట్లోనే ఉంటాను. నేను నాన్నకి చెప్తాను ఇదే విషయం అని అంటుంది రేణుక. ఒకసారిగా అలా ఎలా వెళ్తాం రేణుక, ఇక్కడ మీ నాన్నగారు పరిస్థితి కూడా ఆలోచించాలిగా. నేను అడిగాను కాబట్టి ఒప్పుకున్నారు, కానీ నిన్ను వదిలి ఆయన ఉండలేరు. జరిగిపోయిన పరిస్థితుల కారణంగా ఆయన్ని అలా స్తంభంగా మార్చేసి ఉంటాయి. అందుకే అలా అందరికీ దూరంగా ఆ గదిలోనే ఉంటారు ఎక్కువగా. ఎక్కడ ఉన్నా ఈ ఊరిలోనేగా ఉండేది. నీ ఇష్టం వచ్చిన చోట నీ ఇష్టం ఉన్నన్ని రోజులు ఉండొచ్చు. ఇప్పటికి నీ సమస్య ఏ సమస్యలు లేవు కదా అంటాడు రాఘవ. అవును, అది నిజమే. ఇన్ని రోజులు ఎప్పుడు ఏమవుతుందో తెలియక ఒక రకంగా నరకాన్ని చూశాము. ఇప్పుడు ఆ బాధ లేదు, కానీ ఒకటే దిగులు, చందు లైఫ్ కూడా బాగుంటే మనకి గిల్టీ ఫీలింగ్ ఉండదు కదా అంటుంది రేణుక. నువ్వు ఏం కంగారు పడకు రేణుక, చందు మహేష్ను యాక్సెప్ట్ చేసింది అని అంటాడు రాఘవ. ఆశ్చర్యంగా చూసి నిజమా అంటుంది రేణుక. అవును, నేను ఇక్కడ వాళ్ళ ప్రొటెక్షన్ కోసం ఏర్పాటు చేసిన మనిషి చెప్పాడు. ముందు ఏదో గొడవ అయిందంట ఇద్దరి మధ్య, తర్వాత చందునే పెళ్లి చేసుకోమని అడిగిందంట. గొడవ దేని గురించి అయ్యింది అంటుంది రేణుక. ఇంకా దేనికి అయి ఉంటుంది, నా గురించి అయ్యుండొచ్చు. మళ్ళీ ఏమన్నా నా మాట ఎత్తి ఉంటుంది. తను మాత్రం ఎన్నాళ్ళని వెయిట్ చేస్తాడు పాపం. కోపం వచ్చి ఏదో అని ఉంటాడు. అక్కడే తన మనసుకు సర్ది చెప్పుకొని మహేష్ని ఓకే చేసి ఉంటుంది. కానీ మనస్ఫూర్తిగా అయితే అయి ఉండదు. దానికి ఇంకా టైం పడుతుంది. ఈలోపు తన చదువు కూడా అయిపోతుంది. ఎంత లేదన్నా ఇంకా వాళ్ళ పెళ్ళికి రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు పడుతుంది అని అంటాడు రాఘవ. సరే సరే, ఏదైతేనేం వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అదొక్కటే నేను కోరుకునేది. నా వల్ల చందు చాలా బాధపడింది. ఏం చేసినా ఆ పాపం నేను పోగొట్టుకోలేను.
కానీ ఎప్పటికైనా తను సంతోషంగా ఉంటే అదే చాలు అని రాఘవ గుండెలపై వాలిపోతుంది రేణు. తల నిమురుతూ అవును, మనం తనని చాలా ఏడిపించాం. దానికి ఎలాంటి శిక్ష అయినా అనుభవించడానికి నేను సిద్ధంగా ఉండాలి. అవి మాటలు అయినా చేతలైనా. కొన్నాళ్ళాగి చందు మహేష్లకి మొత్తం చెప్పేద్దాం. ఈలోపు వాళ్ళ మధ్య కూడా ప్రేమనే బంధం గట్టిపడుతుంది అని నువ్వు ఇక పడుకో, పొద్దున్నే లేచి లగేజీని సర్దుతాలే అంటాడు రాఘవ. సరే అని మెల్లగా ఆలోచనతో నిద్రపోతారు. పొద్దున్నే పాలేరు గట్టిగా అరుస్తూ తలుపు కొడుతుండడంతో మేలుకొని వెళ్ళి డోరు తీసి ఏమైంది, ఎందుకంతగా డోరు కొడుతున్నావు అని అడుగుతాడు రాఘవ. అయ్యా, రోజులాగే పెద్దయ్యకి కాఫీ తీసుకొని రూమ్కి వెళ్ళాను. కానీ అయ్యగారు చలనం లేకుండా పడి ఉన్నారు బాబు. గదిలో వస్తువులన్నీ చిందరవందరగా ఉన్నాయి. చూస్తుంటే బాబుగారు చచ్చిపోయినట్లున్నారు అని చెప్తుంటేనే అక్కడికి వచ్చిన రేణుక ఇద్దరు షాక్ అవుతారు. తొందరగా రండి బాబు అని పాలేరు కదిలించడంతో వెంటనే రంగయ్య నాయుడు గదిలోకి పరిగెడతాడు. తన వెనుక రేణుక కూడా. అక్కడికి వెళ్ళిన ఇద్దరు షాక్ అయి అలానే నిలబడతారు. రేణుక తేరుకొని నాన్న అని ఏడుస్తూ ఆయన దగ్గరికి వెళ్ళబోతుంది. కానీ రాఘవ వెళ్లకుండా ఆపి పాలేరుని పోలీసులకు ఫోన్ చేసి రమ్మనమని చెప్తాడు. ఆ గది స్వరూపం చూసి డౌట్ వచ్చి ఏడుస్తున్న రేణుకను ఓదార్స్తూ ఏం చెయ్యాలో పాలుపోక రత్నానికి చెప్పి వాళ్ళ అమ్మ నా అమ్మ వాళ్ళకి కబురు పెట్టి వెంటనే ఇక్కడికి రమ్మని రమ్మనమని చెప్తాడు. అప్పటికే శేఖర్ దేవి డెలివరీ అని ఊరు వెళ్తారు. పోలీసులు రాఘవ అమ్మ నాన్నలు ఒకేసారి వస్తారు. లక్ష్మికి రేణుకను ఇచ్చి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి పోలీసులతో మాట్లాడడానికి వెళ్తాడు రాఘవ. అప్పటికి అక్కడ అంతా పరిశీలిస్తున్న ఇన్స్పెక్టర్ రామకృష్ణ రాఘవ రావడం చూసి గది చూస్తే అనుమానంగా ఉన్నా ఆయన ఒంటి మీద ఎలాంటి గుర్తులు లేవు రాఘవ, బహుశా హార్ట్అటాక్ అయి ఉండొచ్చు, నొప్పితో ఆయనే అలా బాధపడుతూ బెడ్ పక్కవన్నీ నెట్టేసి ఉండవచ్చు అంటాడు ఇన్స్పెక్టర్. రాఘవ కూడా అంతా ఒకసారి పరిశీలించి తనకి కూడా అనుమానం ఏం కనిపించకపోయేసరికి మరి ఏం చేద్దాం ఇన్స్పెక్టర్, దీన్ని అలా తక్కువ అంచనా వేయలేం అని అంతకుముందు రాత్రి రంగయ్య నాయుడు చెప్పిన వాళ్ళ గతమంతా రామకృష్ణకు చెప్పాడు. మీ అనుమానం ఆ అన్నదమ్ముల మీద ఉందా రాఘవ గారు? ఇద్దరూ కాదు, రఘువరన్ బాబాయ్ వీరేశం మీదే ఉంది. వాడు మళ్ళీ తిరిగి వచ్చాడేమో అని నా అనుమానం. కేశవ ఏమయ్యాడో వాడికి మాత్రమే తెలుసు. బహుశా రఘువరన్ని అతనికి అడ్డు అని రంగయ్య నాయుడుపై లేనిపోనివి చెప్పి తనని మార్చి ఉండొచ్చు అనుకుంటున్నాను అంటాడు రాఘవ. అందుకు అవకాశం కూడా ఉంది. సరే రిస్క్ ఎందుకు, పోస్ట్మార్టం చేద్దాం, మనకు తెలుస్తుంది ఏదైనా. నేను కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ గురించి కనుక్కుంటాను, ఏమన్నా తెలుస్తుందేమో. అలాగే రఘువరన్ చదువుకున్న చోట కూడా అని అంటాడు రామకృష్ణ.
సరే ఇన్స్పెక్టర్, మీరు ఆ పనిలో ఉండండి. అలాగే మామయ్య గారి బాడీ పోస్టుమార్టం చేయించండి. మనకి ఉన్న అనుమానాలు కూడా తీరుతాయి కదా అంటాడు రాఘవ. అలాగే అని రంగయ్య నాయుడు పోస్టుమార్టం చేయించి ఆయన కార్యక్రమాలు అన్నీ అయ్యేసరికి రెండు రోజులు పడింది పట్టింది. రఘువరన్ కూడా జైలులో ఉండడంతో ఇక రాఘవనే ఆయన విధులు జరిపిస్తాడు. కానీ రేణుకని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. ఉన్న ఒక బంధం వాళ్ళ నాన్న ఇప్పుడు ఆయన కూడా పోవడంతో చాలా కృంగిపోయింది. లక్ష్మణ్ గారు కూడా లక్ష్మిని అక్కడే రేణుకకి తోడుగా ఉండమని, తను కూడా అక్కడే ఉంటే చూసే వాళ్ళకి బాగోదు అని అప్పుడప్పుడు వచ్చి వెళ్తానని చెప్పి వెళ్తాడు. అలా ఐదు రోజులు గడిచి రంగయ్య నాయుడు అస్థికలు కలపడానికి వెళ్తారు లక్ష్మణ్, రాఘవ, భూషయ్య వాళ్ళు. ఆ పని చూసుకొని ఇంటికి వచ్చేటప్పుడు పని ఉందని ఊరిలోకి రాగానే పొలం వెళ్ళిపోతాడు పోతాను అంటాడు లక్ష్మణ్. ఆయనను ఊరి బయట దింపేసి ఇంటికి వస్తారు. వీళ్ళు ఇంటికి వచ్చేసరికి అంత నిశ్శబ్దంగా ఉంది. బయట పనివాళ్ళు ఎవరూ కనిపించలేదు. రాఘవ మనసు కీడు శంకించింది. వెంటనే ఇంట్లోకి పరిగెత్తి ఇంట్లో చూశాడు. అక్కడ రత్నం రక్తపు మడుగులో ఉంటే ఇంట్లో సామానంతా చెల్లా చెదరుగా ఉంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి చూస్తాడు. కానీ అప్పటికే రత్నం కూడా చనిపోయి ఉంటుంది. రాఘవ భయంతో జారిపోతున్న గుండెను చిక్కబట్టుకొని వెంటనే తన గదికి పరిగెత్తాడు. కానీ అక్కడ రేణుక కనపడలేదు. ఇల్లంతా రేణుక అమ్మ అంటూ అరుస్తూ చూశాడు. ఎక్కడా వాళ్ళు కనిపించలేదు. ఈలోపు భూషయ్య కూడా ఇల్లంతా వెతికి ఎక్కడా ఎవరు కనపడలేదు అని చెప్పి అక్కడే ఒక పక్కకి ఉన్న ఉత్తరం చూసి అది తెచ్చి రాఘవ చేతికి ఇచ్చాడు. మళ్ళీ రఘువరన్ ఏమన్నా బయటికి వచ్చాడా అని భయం ఎక్కువవుతుంటే మెల్లగా ఉత్తరం తెరిచి చూశాడు. ఎక్కువగా వెతకకు, నీ తల్లి నీ పెళ్ళాం జాడ నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా కనుక్కోలేవు. నీ మనుషులంతా నా చేతిలో ఉన్నారు. నువ్వు ఇప్పుడు ఒంటరి వాడివి, నన్నేం చేయలేవు. నోరు మూసుకొని నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండు. ఇట్లు నీ శత్రువు రఘువరన్ అని రాసి ఉంది ఆ లెటర్లో. కోపంగా ఆ పేపర్ని మడిచి విసిరేసి గట్టిగా, రేయ్ రఘువరన్, నేను బ్రతకనివ్వను రా నిన్ను అని అరుస్తూ అక్కడ ఉన్న టీపాయ్ని ఎత్తి పడేస్తాడు. రాఘవ కోపాన్ని చూసి దడుచుకుంటాడు భూషయ్య. అంతలోనే రాఘవ భూషయ్య గొంతు పట్టుకొని, రేయ్ ముసలి కుక్క, నువ్వే కదా వాడికి నేను ఊర్లో ఉండట్లేదు అని చెప్పావు, అవునా కాదా నీకు తెలుసు కదా, వాడు ఎక్కడ ఉన్నాడో మర్యాదగా చెప్పు, లేకపోతే నీ చావు నా చేతుల్లోనే, చెప్పరా అని అరుస్తూ గొంతు నలుపుతాడు రాఘవ. అతి కష్టంగా రాఘవ చేయి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, బాబు నాకేం తెలియదు, నేను నీ పక్కనే ఉన్నాను కదా ఇప్పటిదాకా, మీతో పాటే కదా లోపలికి వచ్చాను, నాకు నిజంగా ఏమీ తెలియదు బాబు, నన్ను నమ్మండి అని గింజుకుంటాడు అతి కష్టం మీద.
వాడి మాటలు విని అసహనంగా భూషయ్యని పక్కకి విసిరి కొడతాడు రాఘవ. అసహనంగా అరుస్తూ వెంటనే ఇన్స్పెక్టర్ రామకృష్ణకు ఫోన్ చేయాలి అనుకుంటాడు. ఫోన్ దగ్గరికి వెళ్తే అంతలో ఫోన్ మోగుతుంది. వణుకుతున్న చేతితో ఫోన్ తీసి చెవుల్లో పెట్టుకుంటాడు. అవతల నుండి గట్టిగా ఏడుస్తూ అరుస్తున్న రేణుక గొంతు వినగానే కంగారుగా రేణుక అని అరుస్తాడు. కానీ అటు నుండి కొట్టొద్దు అన్న మాటలు వినిపించడంతో కోపంగా అరేయ్ ఆడంగి నా వెధవా, నీకు దమ్ముంటే నాతో పెట్టుకో, అంతేగాని ఇలా ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని పగ సాధించాలి అనుకునే నువ్వేం మొగాడివి అని అరుస్తాడు రాఘవ. రేయ్ ఇప్పుడు నువ్వు కాదు అరవవలసింది నేను. ఇప్పుడు నువ్వు నా చేతిలో కుక్కతో సమానం. నేను ఎలా చెప్తే అలా ఆడాలి. లేకపోతే నీ ఇంట్లో చచ్చిపడిందే ఆ రత్నం, అలా నీ అమ్మ నీ పెళ్ళాం కూడా నీకు శవాలుగా మారి బహుమతిగా నీ దగ్గరికే వస్తారు. అది గుర్తుపెట్టుకో అంటాడు రఘువరన్. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని బెదిరించడం కాదురా, నీకు ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, అంతేగాని ఇలా పిరికిగొడ్డులా అక్కడ కూర్చుని వాగకు అన్న మాట పూర్తి కాకముందే మళ్ళీ రేణు అరుపులు వినిపిస్తాయి. బాధగా అరే ఏం కావాలిరా నీకు, ఎందుకు రేణుకను హింసిస్తున్నావు, చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం అన్న జాలి కూడా లేదా నీకు దాని మీద అని అంటాడు రాఘవ. అబ్బబ్బా ఏం బ్రతిమాలుతున్నావురా, చెవులలో అమృతం పోసినట్టుంది అని నవ్వి నాకేం కావాలి అని అడిగావు కదా అని కోపంగా ఇదే ఇదే కావాలి, నువ్వు నీ పెళ్ళాం జీవితాంతం ఏడవడమే కావాలి, అందుకే మిమ్మల్ని సాధిస్తున్నా అని గట్టిగా నవ్వుతాడు రఘువరన్. రే పిచ్చనా కొడుక, నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? పాపం రా, అది కనీసం తన కాళ్ళ మీద కూడా తను నిలబడలేదు రా, పోయి పోయి దాని మీద నీ పగేంట్రా, నువ్వు అసలు మనిషివేనా అని బాధగా అరుస్తాడు రాఘవ. రేయ్ నీకు ముందే చెప్పా అరవకు అని, నువ్వెంత అరిస్తే ఇక్కడ నీ పెళ్ళం అన్ని దెబ్బలు తింటుంది అని మళ్ళీ కొరడాతో రేణుకను కొడతాడు. రాఘవ అన్న రేణుక గొంతు విని రేయ్ దాన్ని ఏం చేయకు, నీకేం కావాలో చెప్పు, రేణుక ఆస్తి కావాలా, మొత్తం నువ్వే తీసుకో, నాకు చిల్లి గవ్వ కూడా అవసరం లేదు, ప్లీజ్ రా నీకు దండం పెడతాను, రేణుకని మా అమ్మని వదిలేయ్ అంటాడు రాఘవ. రేయ్ అదేమన్నా నీ సొంతం అనుకుంటున్నావా నాకు ముష్టి వేయడానికి, అది మా అమ్మ ఆస్తి అని అంటాడు రఘువరన్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.